Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే పడ్డాయండి. అయితే మీకు మీ యొక్క ఊరు పేరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి మనకు కొన్ని నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. సో ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా డబ్బులు అయితే పడ్డాయి. సో ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క AP లో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. మనకు ఈ నోటిఫికేషన్స్ ఈ రోజే మనకు రావడం అయితే జరిగిందండి. సో ఉదయం మనం ఇది నోటిఫికేషన్స్ అనేది మనకు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీకైతే వీడియో రూపంలో చేసి తెలియజేస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే హామీల అమలు జగన్తోనే సాధ్యం అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు దర్గామేట దగ్గర మనకి చెక్కులు పంపిణీ అనేది చేశారండి. సో నెల్లూరు దర్గామేటలో ఎవరైనా మహిళలు ఉంటే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బడుగులకు వైఎస్ఆర్ చేయూతతో అండా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనకు ఎక్కడెక్కడ పంపిణీ చేశారు చూసుకున్నట్లయితే ఒంగోలు అర్బన్కి సంబంధించి ఈ చెక్కులు పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా మహిళలు ఇక్కడ ఉన్నటువంటి వారు వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ రాకపోతే నిరాశ చెందవద్దు. సో మీకు రేపు కూడా జమ అవుతాయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనకు లబ్ధిదారులకు మెగా చెక్కును అందజేస్తున్నటువంటి డిఆర్ఓ కె మధుసూదన్ రావు ప్రజాప్రతినిధులు. సో ఇక్కడ మనకు కర్నూలు సెంటర్కి సంబంధించి ఈ చెక్కులు పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా కర్నూలు సెంటర్కి సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు ఆర్థిక చేయూత అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే చిలకలపూడి మనకు మచిలీపట్నంకు సంబంధించి చిలకలపూడి మచిలీపట్నంకు సంబంధించి చెక్కులు పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఈ జిల్లాలకు సంబంధించి మనకు ఈ ఊర్లకు సంబంధించి చెక్కులు పంపిణీ అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా కొంతమందికి అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మీరు డబ్బులు అయితే చెక్ చేసుకోండి. మనకేంటంటే మనకు కొంతమందికి అయితే మెసేజ్లు అయితే వస్తున్నట్టుగా కూడా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చింది. తప్పనిసరిగా చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు కూడా డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. రేపు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే మీకు విత్ ప్రూఫ్స్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.